మహాగణాధిపతయే నమః. Vedadarshini యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి విషయాలు తెలుసుకోండి. పూర్వాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రం శుక్రగ్రహం యొక్క ఆధీనంలో ఉంటుంది. మంత్రాధిష్టాన దైవత అపహ అనేటువంటి దేవత. ఓం యా దివ్యా ఆపఃపగసా సంబభూవుః యా అంతరిక్ష ఉత పార్థివీర్యాః యాసామషాఢా అనుయంతి కామం తాన ఆపశ్యగ్గుస్క్యో నా భవంతు. యాశ్చ కూప్యా యాశ్చ నాద్యాः సముద్రియాः యాశ్చ వైశంతీ ఋతప్రాసచీర్యాः యాసామషాఢా మధుభక్షయంతి తాన ఆపశ్యగ్గుస్క్యో నా భవంతు. ఈ యొక్క నక్షత్రము సాత్వికమైనటువంటి తత్వం కలిగినటువంటి నక్షత్రం. ఈ మంత్రం వినడం చేత జయం కలుగుతుంది. శుభం.